Hi friends, good morning. ఇప్పుడు ఏంటంటే solar క్లీన్ చేయాలి, డస్ట్ పట్టేసింది. ఇప్పుడు ఈ solar డస్ట్ పట్టినప్పుడు క్లీన్ చేసుకోలేదు మన సప్లై జనరేట్ చేయలేదు యూనిట్స్ అనేది. మనం ఏంటంటే క్లీనింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకే, మీకు ఏంటి చూపిస్తున్నాను అనమాట దీన్ని ఏ విధంగా అయితే క్లీన్ చేయాలో. ఓకే, చూసారు కదా, డస్ట్ పట్టేసింది మొత్తం. కాకపోతే మనం పొద్దున్న అయితే క్లీన్ చేయాలి. మనకి ఎండ వెలుతురు వచ్చిన తర్వాత అయితే క్లీన్ చేసుకోకూడదు. పొద్దున్న ఉదయమే చేసుకోవాలి, లేదంటే నైట్ సాయంత్రం అట్లు. ఈ మధ్యలో మనకి ఎండ వచ్చిన తర్వాత అయితే మనం దీన్ని క్లీనింగ్ అనేది చేసుకోకూడదు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు ఇది ఎలా క్లీన్ చేస్తున్నా చూడండి. మీకు
రాదు. అప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఇది చూడండి, అప్పుడు క్లీన్ చేసుకుంటాం, అది తీసేసుకుంటాం. తర్వాత మనకి అడ్జస్ట్మెంట్ ఉంటుంది ఫ్యాన్ తర్వాత ఇలా క్లీన్ చేసుకోవచ్చు, ఫ్యాన్ క్లీన్ చేసుకోవచ్చు. ఓకే, మేము ముందుగా ఏంటంటే తీసేసుకుని తర్వాత అప్పుడు కింద మనకి ఏది ఉంటుంది యాంగిల్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మరి మొదలు పెడుతున్నాం. ఇప్పుడు ఏంటంటే ముందుగా మనం దీంతో క్లీన్ చేసుకోవాలి. అప్పుడు మనం వాటర్తో అనేది చేసుకుందాం. ముందు మనం ఈ విధంగా పెట్టాలి. ఇలాగా ఇలా అలాగా చూడండి, చూడండి వచ్చిందా, అది అది ఎంత వచ్చింది డస్ట్, ఇదిగోండి డస్ట్. అప్పుడు మనం దీంట్లో ఇలా అప్లై చేసి దీంట్లో ముంచాలన్నమాట. అప్పుడు ఇలా పెట్టుకుని అప్పుడు మళ్ళీ ఇలా క్లీన్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా డస్ట్ నొక్కి పెట్టి ఇలా జాగ్రత్తగా గట్టిగా నొక్కకూడదు, లైట్గా నొక్కితే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, చూసారు కదా, ఇలా తీసుకుంటా స్లోగా లాగాలి. చూడండి, చూసారు కదా ఎలా క్లీనింగ్ అయిందో చూడండి. మరి ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఓకే, డస్ట్ చూడండి ఎంత వచ్చిందో మొత్తం డస్ట్ మామూలుగా లేదు మొత్తం. ఇంకా అదంతా క్లీన్ చేయాలన్నమాట. ప్రజెంట్ అయితే మీకు చూపించానమాట. ఓకే, సూరన్న అయితే వచ్చేసాడు, చూసారు కదా, సూరన్న వచ్చేస్తున్నాడు. మనం గమ్ముని క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ సూరన్న వచ్చేయడానికి మనకు కొంచెం ప్రాబ్లం అవుద్ది కాబట్టి త్వరగా త్వరగా క్లీన్ చేసుకోవాలి. ఓకే, చూసారు కదా, సూరన్న వచ్చేస్తున్నాడు. ఓకే, మనకి ఇంకా చాలా ఉంది. చూసారు కదా, కొంత లెక్క అయితే వచ్చాం, ఇంకా సగం ఉంది.
జాగ్రత్త క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే ప్లేట్లు ఇబ్బంది అవుతాయి. ఎండ వచ్చిన తర్వాత మనం క్లీనింగ్ చేయకూడదు, షార్టేజ్లు జరుగుతాయి. ఓకే, అందుకని నేను చెప్పేది. డస్ట్ ఉండి ఎంత వచ్చింది, ఇంత డస్ట్ వస్తే మనకి జనరేటర్ ఎలా వద్ది, తగ్గిపోద్ది అన్నమాట యూనిట్ అనేది, జనరేట్ అవ్వ సరిగ్గా. ఓకే, మొత్తం రెట్టలు వేసేసింది చూడండి ఫ్రెండ్స్, మొత్తం రెట్టలు వేసేసింది నిన్న, అందుకే క్లీన్ చేసుకోవాలి. డస్ట్ పట్టేది వాళ్ళు రెట్టలు కూడా వేస్తుంటాయి పెట్టలు. మనం ఏంటంటే జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, మనం ఏంటంటే కింద ఉంది కాబట్టి వాటర్ మన కింద జాగ్రత్తగా ఎంటుకుంటే ప్లేట్ ప్లేట్కి గ్యాప్ ఉంటుంది, కిందకి వెళ్ళిపోతుందన్నమాట. ఓకే చూడండి, ఇక్కడ చూడండి మొత్తం పట్టేసింది. ఇక్కడ రెట్టలు చూడండి, ఇక్కడ కనపడుతుంది మీకు, కనవాలా? జాగ్రత్తగా మనం స్మూత్ కనాలి, మళ్ళీ ఇబ్బంది అవుద్ది. ఎక్కువ రఫ్ చేయకూడదు, solar ప్లేట్ల పైన లీడ్లు దెబ్బలు ఉంటాయి. ఓకే, సో డస్ట్ ఉండి అలా ఎంత వచ్చేస్తుందో డస్ట్ మామూలుగా లేదు.
ప్రతి బ్రష్ కూడా ఇలా కడుక్కుంటూ ఉండాలి ఒక రూమ్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమైందంటే కొంచెం అందుకే లేదన్నమాట, అందుకని నేను యూపీసీ పైపు ఎక్స్టెండ్ చేస్తున్నాను దీనికి పొడవు కోసం లెంత్ కోసం. కొంచెం కొత్త అయిందండి ఇది, అందుకని నేను కడుతున్నాను అనమాట దీనికి జాయింట్. ఓకే, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా
ఓకే
ఫ్రెండ్స్, చూసారు కదా ఎక్స్టెండ్ చేయను, మనకి కొంచెం ఎలా కావాలంటే అలా కొంచెం సరిపోతుందన్నమాట. ఇది కొంచెం కొరస వచ్చింది ఇది రాడ్డు, లేదంటే నేను చేద్దాను. కాకపోతే మనకు ప్లాస్టిక్ ఇది యూపీసీ కాబట్టి మనకు కొంచెం సేఫ్టీ కూడా ఉంటుంది. కొంచెం ఏదైనా షార్టేజ్ జరిగినా మనకి గొట్టం అంతా రాదు, ఇక్కడ కట్ అయిపోతుందన్నమాట ఏదైనా షార్టేజ్ అవుతాయి. నేను స్టీల్ అంటే పెడదాం అనుకున్నాను, దానికి ఎందుకని యూపీసీ రన్ చేస్తాను. పైన చూపించాను ఇంత ముందైతే ఇక్కడ దాకా ఇది, ఇప్పుడు చూడండి మొత్తం ఇక్కడ దాకా మొత్తం ఒక దెబ్బగా ఒకటి క్లీనింగ్. వెనక ముందు రఫ్ చేయకూడదండి, అలా క్లీన్ ఎలా క్లీన్ చేస్తాను అలా క్లీన్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఇంకా అయిపోయింది, ఇంకా చిన్న బిట్ ఉంది. నేను ఇంకా దీనికి వెళ్ళి జాయింట్ కలిపి అనమాట యూపీఎస్ పైపు. కాకపోతే దీనికి జీవర్ చుట్టింది కదా, అది కొంచెం రిస్క్ అండి, దానికి కింద టచ్ చాలా ఇబ్బంది అవుద్ది. కాబట్టి నేను నెక్స్ట్ సారి దీన్ని ప్లాన్ చేస్తాను వేరేగా, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పని జరగలేక నేను ఆల్టరేషన్ చేయనమాట. జీవర్ అయితే చేయకండి, నేనైతే పని కోసం అవుద్దండి, నేను నాకు తెలుసు కాబట్టి నేను జాగ్రత్త చేస్తాను, మీరు చేయలేరు ఇలాగ. ఈ జీవర్ అనేది కట్టకండి. ఓకే చూసారు కదా మొత్తం క్లీనింగ్ ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు ఏంటంటే ఇంకో బ్లేడ్ వేసి శుభ్రం ఇంకా క్లీన్ చేయాలి. చూడండి దగదగ మెరిసిపోతుంది. మరి అది మరి మ్యాటర్. ఫ్రెండ్స్ చూడండి నీళ్ళు చూడండి ఎంత బ్లాక్ వచ్చేసినాయి, మొత్తం అంత మురికి ఉందన్నమాట. సోలార్ ప్లేట్లను అయితే మనం క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటంటే ఇది తీసేయాలి, ఇది తీసేసి ఇది పెట్టి క్లీన్ చేయాలి. దాని ఇంకా జస్ట్ లాగేద్దన్నమాట. మనం ఇలా తీసేస్తామన్నమాట. ఇది తీసేసుకుని మనం పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇది ఎక్కించుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు దీంతో క్లీన్ చేసుకోవాలి మొత్తం. దాని జస్ట్ ఇంకా లాగేద్దన్నమాట. అంటే
ఫ్రెండ్స్ ఇది నేను పెట్టాను కానీ సోలార్ ప్లేట్ల మీద, కాకపోతే దాని మీద డస్ట్ ఉంటుంది. అది ఏం చేస్తారు రఫ్ చేసినప్పుడు ఏమవుతుంది, గీతలు పడిపోతాం సోలార్. అందుకని ఇది ఫెయిల్యూర్ అనమాట. ఇది అవసరం లేదు, ఇది వాడకండి, ఇది మాత్రం అస్సలు వాడద్దు. ఇప్పుడే నేను ట్రైల్ చేసాను, నాకు తేడా అనిపించింది, దీనివల్ల నష్టం జరుగుతుంది. ఓకే, అదే బెస్ట్, మనకి స్మూత్గా ఉంటుంది కాబట్టి డస్ట్ వచ్చేది. ఇది మాత్రం వాడకుండా పక్కన పడేసి దేనికైనా యూజ్ చేసుకుందాం కదండి. మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేయాలి రెండోసారి. చూడండి నీళ్ళు చూడండి వేస్ట్ అయిపోతాయని ఇంకా నేను మొక్కలకి వేస్తున్నాను. ఇది పాడు చేయకూడదని వాటర్ మొక్కల కింద వేసేస్తాను. మూడు నీళ్ళు ఎప్పుడు నీళ్ళు వేస్ట్ చేసుకుంటే మొక్కలకి వేసేచ్చు. ఓకే సరే సరే బాబు.
కట్టరా.
మరి ఓ ట్రిప్ అయితే నేను క్లీన్ చేసేసాను. రెండోసారి కూడా క్లీన్ చేసుకోవాలండి, 2 సార్లు క్లీనింగ్ కావాలి, అప్పుడే డస్ట్ అనేది వస్తుంది. ఒకసారి చేస్తే సరిపోతుందా. చూడండి నేను వాటర్ తీసాను, ఇప్పుడు ఫ్రెష్గా అయితే వాటర్ వదులుతాను మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రెండోసారి క్లీన్ చేయాలి. ఓకే, రెండోసారి క్లీన్ చేస్తే డస్ట్ అంతా వచ్చేద్దన్నమాట అండి, మనకి బాగుంటుంది అన్నమాట, స్మూత్గా ఉంటుంది. చూడండి అక్కడక్కడ కొంచెం నాకు డస్ట్ ఉన్నట్టుగా కనపడుతుంది, అందుకని రెండోసారి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. బాగా క్లీన్ చేసుకొని, క్లీన్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. అలాగే మనకి ఇది ఉంది కదండి, దీన్ని అసలు వాడకండి. దీని ఎట్టి పరిస్థితుల్లో ట్రాక్లు వేసిపోతుంది అన్నమాట. solar ట్రాక్లు ఉంటాయి, ఇది ఏమాత్రం ఇసుక ఉంది ఏదైనా డస్ట్ ఉందా ట్రాక్లు అయిపోద్ది, అప్పుడు తేడా వస్తుంది అన్నమాట సినిమా. ఓకే, దీన్ని మాత్రం వాడకండి, పక్కన పడదు చెప్పండి. చూడండి ఇప్పుడు నీళ్ళు పడుతున్నాను, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేయాలి. సూర్యమయ్య అయితే వచ్చేసాడు, సూరన్న కదా మొత్తం క్లీన్ చేయను. కాకపోతే అక్కడక్కడ చూడండి కొంచెం అక్కడక్కడ కొంచెం డస్ట్ ఉంది. ఈ డస్ట్ అనేది కొంచెం క్లీన్ చేస్తాం కూడా రెండోసారి సరిపోతుంది, తుట్టు అయిపోతుంది అన్నమాట. ఓకే, ఇంకా సూర్యమయ్య అయితే వచ్చాడు, సూరన్న రెడీ అయిపోవడం. మనం కొంచెం గమ్ము కానిచ్చాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రెండోసారి అయితే క్లీన్ చేస్తున్నాను. మనకు చూసారుగా ఫ్రెష్గా ఉన్న నీళ్ళు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి మాట, రెండో ట్రిప్. మనం ఏంటంటే రెండోసారి కూడా క్లీన్ చేయకుండా డస్ట్ అనేది క్లియర్ అయిపోద్ది. ఓకే, రెండోసారి క్లీన్ చేస్తే తృప్తి అయిపోద్ది అన్నమాట, బాగుంటుంది క్లీనింగ్. ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తం మీద అయితే మొత్తం క్లీన్ చేసేసాను. మరి ఈ విధంగా అయితే మనం క్లీన్ చేసుకుంటే ఏమవుతుందంటే బాగా జనరేట్ అనేది అవుతుంది, మన డస్ట్ అనేది ఉండకూడదు. 2 సార్లు క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా మరి ఈ విధంగా క్లీనింగ్ తొందరగా చేసుకోవాలి. దుమ్ము ఆడితే ఎక్కువ డస్ట్ ఆడితే క్లీన్ చేసుకోవాలి. నేను కొంత మీకు చూపించాను అనమాట ఎలా క్లీన్ చేసుకోవాలంటే దగ్గర దగ్గర క్లీన్ చేసుకోవాలి. వర్షాకాలం అయితే పర్లేదు, ఇప్పుడు దగ్గర అయితే వర్షాలు పడినాయి కాబట్టి పెద్ద పని లేదు. ఓకే కదా, మరి ఏ విధంగా క్లీన్ చేశానో చూసారు కదా. అలాగే మరి మన వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు నెక్స్ట్ టైం మళ్ళీ కూడా చూపిస్తాను. నేను ఈ రెండు గొట్టాలు కూడా అటాచ్మెంట్ చేయను కదండి, జీవో రేసి ఇప్పేసాను అనమాట. జీవో అనేది కట్టకూడదని నేను ఏంటంటే నా దగ్గర ఇప్పుడు రెడీగా అయితే ఉంది. అందుకని నేను జీవో రేస్ జాగ్రత్తగా, నేనైతే వర్కర్స్ కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను జాగ్రత్తగా డీల్ చేసాను, మీరు డీల్ చేయలేరు. కానీ జీవో అనేది చేయకూడదు, కొంచెం పొడవు ఎంత చూసుకోలేదు. లేదంటే ఇలా యూపీసీ గొట్టం అటాచ్మెంట్ చేసుకుని జాగ్రత్తగా, అంటే జీవో యూజ్ చేసుకోకుండా చేసుకోవాలి. నేను నెక్స్ట్ సారి మీకు చూపిస్తాను దీన్ని అటాచ్మెంట్ చేసి. ఓకే ఫ్రెండ్స్, ముఖ్యంగా ఏంటంటే దీన్ని మాత్రం ఆడొద్దండి, అలా solar కి చాలా డేంజర్ ఇది. నేను ఇప్పుడే చూసాను లైవ్లో, కాకపోతే అది చూపిస్తాను మీకు, నా చేతిలో కెమెరా చూపిస్తలేకపోయింది మీకు, ఇంకా నేను పెట్టదలుచుకోలేదు దీన్ని. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా. నెక్స్ట్ ఇంకో బకెట్ కూడా చూడండి ఎంత బ్లాక్ వచ్చేయండి, అంత మురికి వచ్చిందన్నమాట. వర్షాకాలం కాబట్టి ఇప్పుడు దాకా మనకి ఏం తెలలేదు, దుమ్ము పట్టేసింది. ఇప్పుడు ఏంటంటే మనకి ఎన్ని రోజులు కంటే దుమ్ము ఎప్పుడు పడితే అప్పుడు క్లీనింగ్ అండి, ఇంకా అన్ని రోజులు అన్ని రోజులు అని లేదు, డస్ట్ ఎప్పుడు పడితే అప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా మన వీడియో చూసేసి అప్పుడు చేయనట్లు ఉంటానండి. మరి సూర్యమాయ కూడా వచ్చాడు, మొహం మీద కూడా వేస్తాడు. వెళ్దాం, ఇంకా కరెక్ట్ టైం అయింది, ఎండ వచ్చే టైంకి బాగానే అయింది. పొద్దున్నే చేసుకోవాలి క్లీనింగ్. ఓకే, ప్రతిదానికి ఓకే అంటున్నాను ఏమనుకోకండి, బాగా ఊతపాదం ఎక్కువ అయిపోయింది నాకు. ఊతపాదం అంటే ఏంటంటే అందువల్ల అలవాటు అయింది, ఓకే అంటే తీసేయలేం. ఇంకా ఉంటుంది మరి ఫ్రెండ్స్, బాయ్.